శ్వేత, అది ఇలా ఇవ్వా.
ఏది మావయ్య?
ఆనపకాయ కూర.
ఓ, సొరకాయ కూర.
ఓహో, దీనికి కూడా రెండు పేర్లున్నాయా? అది కాదు బావా, మన శ్వేత బయట పేరు మార్చుకుంది. పేరేంటో తెలుసా? సోనాలి బిందె. ఆనపకాయలాగా శ్వేత, సొరకాయలాగా సోనాలి అన్నమాట. బావా, నీకు విషయం చెప్తే షాక్ అయిపోతావు. మన శ్వేత సిగరెట్లు కాల్చేస్తాను తెలుసా? నన్ను అగ్గిపెట్టి కూడా అడిగింది.
నువ్వు ఇచ్చావా?
ఇచ్చాను.
అంటే నువ్వు సిగరెట్ కాలుస్తున్నావు అన్నమాట.
అది కాదు బావా, నాకు అసలు
ఇదిగో, అది నా కూతురు, నా ప్రాణం, నా బంగారం. దాని గురించి బ్యాడ్ పబ్లిసిటీ ఇవ్వడం కానీ ఏడ్పించడం కానీ చేస్తే చంపేస్తా. ఏంటి తిను.
నువ్వు మధ్యాహ్నం నాకు కనిపించలా, నీ పేరు సోనాలి అని చెప్పలా, నన్ను అగ్గిపెట్టి అడగలా.
డాడీకి చెప్పనా?
వద్దు చెప్తా.
నమస్తే సార్.
నమస్తే. ఏంటిది?
ఇన్విటేషన్.
భోజనాల టైం చెప్తే సరిపోద్ది.
ఇది ఆ టైప్ ఇన్విటేషన్ కాదు, ఫంక్షన్.
ఇటువంటి వాటికి మేము రాంగా.
అందుకే మిమ్మల్ని పిలవట్లేగా. కేవీఆర్ గారికి ఇవ్వండి.
మీరు కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నారు, మీకే తెలియకుండా.
నేను జనరల్గా తక్కువ మాట్లాడతాను, నీలాంటి వాళ్ళు తగిలితే తప్ప. హలో, ఇది కూడా సార్కి ఇవ్వండి.
నేను ఇస్తానులే, మీరు వెళ్ళండి.
అది ఇస్తే ఆయన మమ్మల్ని పిలుస్తారు, అప్పటిదాకా మేము ఇక్కడ వెయిట్ చేస్తాం.
ఇతను ఏ టైపో అర్థం కావట్లా. బావా,
ఏంట్రా, నాతో ఏమైనా పనుందా? బొక్కేతో వస్తున్నావు?
నీతో పని ఉంటే నిన్ను ఎందుకు అడుగుతాను, అక్కన అడుగుతాను. కానీ వాళ్ళు ఎవరో వచ్చారు, ఇది నీకు ఇమ్మన్నారు.
ఏంటిది? ఎవడాడు? ఉన్నాడా? వెళ్ళిపోయాడా?
నేను వెళ్ళిపోమన్నాను, వాళ్లే ఉంటానన్నారు.
పిలు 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 వాడిని.
వాళ్ళు చెప్పారు, వాళ్ళు లేట్ చేస్తే నువ్వు పిలుస్తావని. రండి.
నమస్తే సార్.
నువ్వు
గుర్తుపట్టలేదా సార్? సార్ నేనే సార్. 6 సంవత్సరాల క్రితం మీ ఆఫీసులో 25,000 దొంగతనం చేసిన అబ్బాయిని సార్. ఆ రోజు మా అమ్మకి ఆరోగ్యం బాగలేదు సార్. ఆఫీసులో అడ్వాన్స్ అడిగితే ఇవ్వలేదు. మిమ్మల్ని అడిగే ధైర్యం నాకు లేదు, అందుకే దొంగతనం చేశాను. కానీ మా అమ్మని బతికించుకోలేకపోయాను సార్. నా మొహం మీకు చూపించలేక ఈ ఊరేదో దూరంగా పారిపోయిన నేను ఆ డబ్బుతో మీ పేరు మీద వ్యాపారం చేశాను సార్. బాగా సంపాదించాను సార్. ఇవాళ మా అమ్మ పుట్టినరోజు సార్. అందుకే మీ పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసి వికలాంగులకు సైకిల్ దానం చేయాలని ఈ ఫంక్షన్ ఏర్పాటు చేశాను సార్. మీరు తప్పకుండా రావాలి సార్.
చెప్పింది బానే ఉంది కానీ నాకు ఈ స్టేజ్లు స్పీచ్లు నచ్చవయ్యా.
మనం చేస్తుంది మంచి పని సార్. టీవీ వాళ్ళు, పత్రిక వాళ్ళు అందరూ వస్తున్నారు సార్. ఈ దెబ్బతో మీ పేరు ఆంధ్రప్రదేశ్ అంతా మారుమవుతుంది సార్. నాకు కావాల్సింది కూడా అదే సార్.
ఓకే.